చిన్న అబ్బాయి ఏదో ఇంకా రాజకీయాలు వస్తాడు కదా అనుకుంటుంటే అప్పుడే ఆయన మాటలు చూస్తుంటుంటే చూసా పిల్లకాయకి కావు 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 అని ఎంత కోత ఎక్కువ ఉంటుంది. పాపం ఆరాటం కనిపిస్తుంది తప్ప అసలులే. ఆలోచించుకోవాలి. ఆయన అడుగుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి మీద వచ్చే సవాలు రండి మనం చర్చిద్దామని. సవాలు చర్చించే ముందు ఒక విషయాన్ని చెప్తున్నాను బాబు, నువ్వు ఒకటి అర్థం చేసుకో. రాజకీయాల్లో వచ్చిన ఆరోపణ ఏదైనా వస్తే ఆ ఆరోపణ కడతీర్చుకోవడానికి విచారణ అనేది జరిపించుకుని, విచారణలో నిజాయితీగా నువ్వు నిరూపించుకుని అప్పుడు ఈ మాటలు మాట్లాడు, బాగుంటుంది. మా ఉపాధికి వచ్చి ఒక అవకాశానికి ఒక కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారేటో, లేదు మాకు ఇస్తున్న నిరుద్యోగ వృత్తి 3 సంవత్సరాలు ఇవ్వలేదే, కానీ ఈ సంవత్సరం అయినా సరే దాని గురించి విధాన నిర్ణయం తీసుకుంటారేటో అని ఆలోచిస్తున్నారు యువకులందరూ. వాళ్ళకే సందేశం ఇచ్చారు మీరు ఇది ఈ మహాసభ ద్వారా? లే, ఏమీ లేదు. ఒకరినొకరు పొగుడుకోవడం, ఎదుటి వాళ్ళని తిట్టడం, సవాళ్ళు ప్రతి సవాళ్ళు. కోడి పందాలు, ఏం కోడి పందాలు అనుకుంటున్నారు ఇది తప్ప ఏంటి? జరిగిన 3 రోజుల సభ వల్ల ఈ రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రధానికి కానీ ఏ వర్గానికి కానీ ఎవరికి కానీ ఒక్క చిన్న మేలు కూడా జరగలేదు. ఇది ప్రభుత్వ ధనం దుర్వినియోగం అయింది. ప్రభుత్వ ధనంతో అధికారాన్ని దుర్వినియోగం చేసి ఈ సభను జరుపుకున్నారు తప్ప ఏమీ జరగలేదు. ఇక మీ సవాళ్ళకి మీ తాలూకా దినానికంటే తయారు, మేము తయారుగా ప్రతి దానికి సమాధానం చెప్పడానికి ఇవాళ YSRCP పార్టీ తయారుగా ఉంది. కానీ ముందుగా మీ మీద ఆరోపణల మీద ముందు విచారణ జరుపుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఆ తర్వాతే ఏదైనా సరే మాట్లాడడానికి మేము రెడీ అని చెప్పిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు సవాలుగా మేము మనం చేస్తున్నాం.